వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
సిరిసిల్ల పట్టణంలో ఉన్నటువంటి మీడియా మిత్రులకి అందరికీ నా పేరు చిలువేరు శ్రీకాంత్. నేను ధర్మ సమాజ్ పార్టీ కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. మరి గత పది సంవత్సరాలుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తొంభై మూడు శాతం ఉన్న అణగారిన వర్గాలు బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళందరినీ మరి రాజకీయంగా చైతన్యం చేస్తూ గత పది సంవత్సరాలుగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నందుకు గాను విశారదన్ మహారాజ్ గారు నన్ను గుర్తించి మరి కరీంనగర్ పార్లమెంటు నుండి ఎంపీ అభ్యర్థిగా మరి టికెట్ ఇవ్వడం జరిగింది. వారికి అదేవిధంగా ఈ ఉమ్మడి కరీంనగర్ లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పార్లమెంటులో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ అణగారిన వర్గాలందరికీ పేరు పేరున జై భీమ్ కాన్షీరామ్, జై కాన్షీరామ్ తెలియజేస్తూ, మరి రేపు జరగబోతున్న మే పదమూడో తారీఖున జరగబోతున్నటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికలలో మరి ఇప్పటి వరకు ప్రధాన పార్టీలైనటువంటి బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ అనేటువంటి మూడు పార్టీల నుంచి వెళ్ళి చూసుకున్నట్లయితే ఒక రెండు పార్టీల నుంచి వెళ్ళి వెలమదొరలు, మరొక పార్టీ నుంచి వెళ్ళి పటేల్ దొర నిలబడతా ఉన్నాడు. మరి తొంభై మూడు శాతం ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ అణగారిన వర్గాలు రాజ్యాధికారంలోకి రావాలని మరి తండ్రి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన జీవితాంతం పోరాటం చేసి భార్య పిల్లలను కూడా చంపుకొని మనందరికీ ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చింది మన అణగారిన వర్గాలు అధికారంలోకి రావాలని. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన పార్టీలన్నీ కూడా మరి వీళ్ళు ఈ రెండు కులాల చేత అధికారాన్ని ఉంచుకోవాలని చెప్పేసి మరి వీళ్ళకే అధికారాన్ని ఇవ్వాలి అని టికెట్లు ఇవ్వడం వల్ల మరి తొంభై మూడు శాతం ఉన్న అణగారిన వర్గాలంతా కూడా రాజ్యాధికారానికి దూరం అయిపోతా ఉన్నారు. ఒక మాట గుర్తు చేస్తా ఉన్నాను, ఇప్పుడు ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నా విద్యావంతులారా, బీసీఎస్సీ ఎస్టీలలో ఉన్నటువంటి విద్యావంతులకి, యువకులకి, మేధావులకి ఒకసారి ఆలోచించండి. రాష్ట్ర రాజకీయాలు ఏ ఏ విధంగా మారుతున్నాయి. మనకి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో మన ప్రజలకి పేద బడుగు బలహీన వర్గాలు నాణ్యమైన విద్య లేక, సరైన చదువు లేక, వైద్యం లేక, ఉపాధి లేక, చేతి నిండా పనులు లేకుండా మనం చేసిన చదువులకి, చదివిన చదువులకి, చేసే పనులకి సంబంధం లేకుండా మన జీవితాలంతా ఛిద్రమైపోతా ఉన్నాయి. మరి మనం అందరం కూడా ఐదేళ్లకు ఒకసారి వచ్చేటువంటి రాజకీయ యుద్ధంలో మన తలరాతలు మార్చుకునేది ఇదే కదా. మరి ఈ ఎన్నికల యుద్ధంలో మనం అంతా విశ్రాంతిలో ఉంటే మరి దొంగలు అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం మన కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు మనం ఎందుకు బయటికి రావట్లేదు?
ఇగో ఇదే సందర్భంలో మనమంతా కూడా రాజకీయంగా మన చైతన్యవంతులం కావాలి. మన కులాలలో మన అణగారిన వర్గాలంతా కూడా అధికారంలోకి రావాలని మన బహుజన మహాపురుషులంతా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు ఫులే, సర్దార్ సర్వాయి పాపన్న గౌడు, కాన్షీరామ్ గారు, అదే విధంగా కొండ లక్ష్మణ్ బాపూజీ, సమ్మక్క సారలమ్మ రాణులు వీళ్ళంతా కూడా పోరాటం చేసింది మన అణగారిన వర్గాలందరినీ కూడా ఏకం చేసి రాజ్యాధికారం కోసం యుద్ధం చేసే కదా మనకు ఒక మార్గాన్ని చూపెట్టింది. మరి అలాంటిది మనం అంత స్ఫూర్తిగా ప్రేరణగా తీసుకొని వారి బాటలు నడిచి ఈ దొరలని, ఈ రెడ్డి వెలమ దొరలని గద్దె దింపి మళ్ళీ మనము మన బహుజన రాజ్యాన్ని సాధించడం కోసం డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు గత పదమూడు సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మన బీసీఎస్సీ అందరినీ ఏకం చేస్తూ అనేక రకాల సభలు, సమావేశాలు, అంతర్గత శిక్షణ తరగతులు, ఇరవై ఐదు వందల కిలోమీటర్ సైకిల్ యాత్ర, రెండు వేల పద్దెనిమిదిలో చేసినటువంటి ఐదు వేల కిలోమీటర్ పాదయాత్ర, మొన్నటికి మొన్న చేసినటువంటి పదివేల కిలోమీటర్ పాదయాత్ర, ఈ తెలంగాణ రాష్ట్రంలో తొంభై మూడు శాతం ఉన్న మనము అధికారంలోకి రావాలి అని స్వరాజ్య పాదయాత్ర చేసింది మన కళ్ళ ముందు కనబడతా ఉంది కదా.